లేవు ఎటువంటి రాజకీయ అయినా అయినాగానే ఎన్నో కేసులు వేసుకొని పోరాటం ప్రజల వెంట ఉంటూ ప్రజా సమస్య కోసం పోరాటం చేస్తున్న పార్టీ ఏ పార్టీ అందుకే మా ముద్దుల బిడ్డ ఈటల నాలుగు లక్షల మెజార్టీ గెలిపించుకున్నాం ఎందుకు ఒక నమ్మకం ఒక భరోసా ఒక బీసీ బిడ్డలాగా మా జవాన్ మూడు లక్షల మందికి న్యాయం జరుగుతా గొప్ప నమ్మకం మా రాజా అన్నా ఇక్కడ ఎటువంటి భక్తులం అంటే మూడు వందల పద్దెనిమిది ఎకరాలు జవాన్ గ్రామ తేల్చిన తర్వాత కూడా ఇక్కడ ఇంటి పర్మిషన్ ఇవ్వాలన్నా ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే ఐదు లక్షలు ఖర్చు పెట్టాలి ఆరవ కాలం నుంచి స్టార్ట్ చేస్తే పై లెవెల్ దాకా డబ్బులు ఇవ్వాలన్నా అయినా ఉంటదా ఊడుతా తెలియదు నీటి కనెక్షన్ నల్ల కనెక్షన్ తీసుకోవాలంటే పది నుంచి పదిహేను వేలు ఇవ్వాలన్నా ఇక్కడ జవాన్ మేము డంపింగ్ యార్డు బాధితులం ఇక తాడ నీళ్లు కూడా సరిగా అయినా కానీ మాకు మిషన్ పైన కనెక్షన్ తీసుకోవాలంటే పదిహేను నుంచి ఇరవై వేలు బిల్డింగ్ ఉంటే ఇరవై ఐదు వేలు ఇంటి ట్యాక్స్ ఇంటి ట్యాక్స్ అంటే మా అది తీసుకోవాలన్నా రిసిప్ట్ వస్తుంది వెయ్యి రూపాయలు కట్టేది పదిహేను ఇరవై వేలనా ఎన్ని రకాల దోపిడీ ఎక్కడ పోయినా దోపిడీ అనా దయచేసి మేము ఒకటేమన్నా మూడు లక్షల మంది జవర్నర్ నివసిస్తున్నాం ఇక్కడ యువతున్నా యువత ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఒక సుధీరెడ్డి వేడు ఒక మల్లారెడ్డి ఇద్దరు రెండు సార్లు వేరు నలుగురు ఎమ్మెల్యేలు వేరు ఒక ప్లే గ్రౌండ్ ఉందా అన్న మన యువతకు ఒక పార్క్ ఉందా ఒక కాలేజీ స్థలం ఉందా ఒక ఐటి కళాశాల ఉందా మనకు మంచి రోడ్లు ఉన్నాయా డ్రైనేజ్ వ్యవస్థ ఉందా మనం ఏం చేసిన వాళ్ళు అంతవంతులు అయ్యారు మధ్యలో దళారులు డబ్బులు తీసుకొని ధనవంతులు పేదవాడు ఇంకా చిదిగిపోతున్నా దయచేసి ఒక చెప్తామన్నా మీరు వచ్చారు ఇంత ముందుకు బీజేపీ పార్టీ మంచి రేంజ్ లో మంచి పవర్తో మీరు మీరున్నారు కాబట్టి మేము ఇంకా శక్తితో పనిచేస్తామన్నా ఇక్కడ బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు ఎన్నో కేసులు వేసుకున్నారు కానీ ఇప్పుడు కూడా వాళ్ళకి భయవల్లే ఎన్ని బయలు పెట్టారు ఎన్నో రకాల హింసించారు అయినా భయవల్లే మీరు మా ఎంపడనా మాకు ఇంటి పర్మిషన్ ఇప్పిరన్నా మా ఇంటి టాక్స్ ఇప్పిరన్నా ప్రతి ఇంటికి ఇంటి కాశారనా ఇంకొక బాధకర విషయం ఏంటంటే పది సంవత్సరాల కింద టిఆర్ఎస్ ప్రభుత్వం